మహానందిలో కొలువైన శ్రీ కామేశ్వరి సమేత మహానందీశ్వర స్వామి దేవస్థానంలో మహారథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. వైభవంగా అలంకరించిన రథంపై స్వామివారు భక్తులకు దర్శనమివ్వగా వేలాది మంది భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆశీర్వదనం పొందారు. వేద మంత్రోచ్చారణల మధ్య మంగళ వాయిద్యాల నడుమ రథోత్సవం ఘనంగా సాగింది. ఈ కార్యక్రమానికి ఆలయ ప్రధాన అర్చకులు రవిశంకర్ అవధాని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు భక్తులకు అందించారు. అనంతరం నిర్వహించిన విలేకరుల సమావేశంలో దేవస్థానం ఈవో ఎన్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భక్తుల సహకారం, పోలీసుల సమన్వయం, మీడియా మద్దతుతో బ్రహ్మోత్సవాలను విజయవంతంగా నిర్వహించామని తెలిపారు. కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
Hi friend, Mahanandi friend.
హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. అక్కడ మండపానికి పక్కకు లాగాలి. మెల్లగా మెల్లగా, నిదానము నిదానము, మెల్లగా మెల్లగా మెల్లగా, నిదానము.
నిదానము, నిదానము, నిదానము.
ఓం మహానందీశ్వరాయ. మహానందీశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ స్వామివారి దివ్య రథోత్సవం అత్యంత వైభవంగా వేలాది మంది భక్తుల మధ్య దివ్య రథోత్సవం ఈరోజు అత్యంత వైభవంగా నిర్వహించాము. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారంతో, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి సహకారంతో ఈ ఉత్సవాలు కూడా, ఈ రథోత్సవ కార్యక్రమం కూడా దిగ్విజయంగా నిర్వహించాము. భక్తులకు ఉదయం నుంచి కూడా ఉచిత ప్రసాదం, అలాగే క్యూలైన్లో ఉండేటువంటి భక్తులకు మంచినీరు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు నిన్న రాత్రి తెల్లవారుజామున స్వామివారి కళ్యాణోత్సవం అయిపోయింది. కళ్యాణం అయిన తర్వాత ఈరోజు స్వామివారి రథోత్సవం కాబట్టి రథంపై స్వామివారి యావత్ మంది భక్తులందరికీ కూడా స్వామివారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాను.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా గత 5 రోజుల నుంచి కూడా మహానంది క్షేత్రంలో జరుగుతోంది. ఈరోజు ప్రధానమైనటువంటి మహారథోత్సవం అనేటువంటి కార్యక్రమం క్షేత్రంలో ఉన్నటువంటి 4 మాడ వీధుల గుండగా భక్తులు వేలాది మందిగా ఓం నమః శివాయ అంటూ శివనామస్మరణ చేస్తూ ఆ యొక్క రథాన్ని లాగడం జరిగింది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం అధిక సంఖ్యలో వేలాదిగా భక్తులు తరలి రావడం, ఆ యొక్క రథాన్ని లాగడం చాలా అంగరంగ వైభవంగా ఎంతో భక్తి పారవశ్యంతో ఈ యొక్క రథోత్సవం అనేటువంటిది మహానంది క్షేత్రంలో జరిగింది. ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవం అనేటువంటిది ప్రతిరోజు కూడా స్వామివారి గ్రామోత్సవం కానీ, లింగోద్భవ అభిషేకం కానీ, స్వామివారి కళ్యాణం కానీ అన్నీ కూడా గత సంవత్సరం కంటే కూడా ఘనంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి గారు నిర్వహించడం జరిగింది. అట్లాగే రేపు ఉదయం జరిగేటువంటి త్రిశూల స్నానం, ధ్వజ అవరోహణంతో ఈ యొక్క కార్యక్రమం పూర్తవుతుంది. సాయంత్రం క్షేత్రంలో ఉన్నటువంటి రుద్రగుండంలో తెప్పోత్సవ కార్యక్రమం అనేటువంటిది లోక శాంతి కొరకు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క బ్రహ్మోత్సవం అనేటువంటిది ఫలం అనేటువంటిది మన రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా కలిగి ఈ సంవత్సరం ఎటువంటి అతివృష్టి అనావృష్టి బాధ లేకుండా ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలి అనేటువంటి లోక కళ్యాణార్థమై ఈ యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించడం జరిగింది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.